పోటీ చేసి 14 ఓట్ల తేడాతో వెనక్కి తగ్గాం. ఈసారి తగ్గేది ఉండదు అనుకుంటున్నాను, తగ్గేదే లేదు లేదు. ఇప్పుడు మీరు అనేది పిల్లలకి బ్యాంకులో డబ్బులు వేస్తాం అంటున్నారు. బ్యాంకులో డబ్బులు వేసే కన్నా బీటెక్ చదివిన పిల్లలు ప్రతి ఇళ్లలో కూడా చాలా మంది ఒకరో ఇద్దరు ఉన్నారు. ఉద్యోగం కల్పించండి పిల్లలకి, దాంతో వాళ్ళకి కొంచెం ధైర్యం ఏర్పడుతుంది. మాకు కుటుంబం పరంగా కొంచెం మేము కూడా బలపడతాము.
అవును,
అది ఒకటిను మన అదేంటి మాట కూడా మాట్లాడితే బాగుంటుందని అదే మాట్లాడండి అందరు.
మీరు అడిగితేనే మాట్లాడతా, అన్నీ నేను చెప్పేస్తే మీరు అడిగినాక ఏముండదని నేను భయపడాను.
అదే రాజధాని గురించి కూడా 3 రాజధానులు అన్నారు. హైదరాబాద్ నుంచి విడ్డాము, విడిన తర్వాత మనకంటూ రాజధాని అనేది లేకుండా పోయింది.
లేకుండా
దాని మీద కూడా ఒక మాట మాట్లాడండి.
రాజధాని విషయం కూడా చాలా స్పష్టంగా మాట్లాడాలి. ఆనాడు బాబు గారు 5 కోట్ల ఆంధ్రులు ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి అని చెప్పారు. పరిపాలన ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చెప్పారు. ఆనాడు శాసనసభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి సిద్ధంగా లేను, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన రెండో నిర్ణయం, మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చుతాం, రెండో నిర్ణయం 3 ముక్కలాటలు. ఎవరిని ఆఫ్రికాను ఆదర్శంగా తీసుకుంటాడు తల్లి, ఈయన తీసుకున్నాడు 3 రాజధానులు అంట. కర్నూలులో ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాల, అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఆయన కట్టుకున్నాడు తల్లి, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్, ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు తల్లి. అంతే, ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదు విశాఖపట్నానికి. అమ్మ ఆల రామకృష్ణారెడ్డి గారు, దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఆల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరికి వెన్నుపోటు పొడిచారు తల్లి. ఇక్కడ ఆనాడు ఏం చెప్పాడు తల్లి? ఇక్కడున్న రోడ్డు పైన ఏం చెప్పాడు? జగన్ గారిని ఒప్పిస్తా, రాజధాని ఇక్కడనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదని చెప్పాడు తల్లి. ఆ వీడియో మీరు చూసుంటారు. కానీ 3 రాజధానికి ఓటు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు. అంటే ఆనాడు ఒక మాట చెప్పాడు, చివరికి చేతల్లో 3 రాజధానికి ఓటు వేశారు తల్లి. అమ్మా ఎమ్మెల్సీ సభ్యుడిగా ఉండేవాడిని, కౌన్సిల్ ఆనాడు మేమందరం పోరాడాం, 39 మంది ఉంటే కలిసికట్టుగా పోరాడి ఆ బిల్లుని మేము ఆపాం. అది సరైన బిల్లు కాదు, రాజధాని ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని మేము నిలబడ్డాం. కానీ అసెంబ్లీలో దానికి మద్దతుగా మాట్లాడిన వ్యక్తి కూడా ఆల రామకృష్ణారెడ్డి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి తల్లి. వాళ్ళు వస్తారు తల్లి, చెల్లమని తొడుకుని వస్తారు, వాళ్ళు అడగండి తల్లి రాజధాని విషయం, దయచేసి అడగాలి తల్లి. ఎందుకంటే ఇప్పుడు రాజధాని పనులు కానీ వేగవంతం చేయకుండా ఉన్న పనులు పూర్తి చేస్తుంటే కనీసం 1,00,000 మందికి ఉద్యోగాలు ఉపాధి దొరికే పరిస్థితి. 1,00,000.
సర్వనాశనం చేశారండి రాజధాని. ఉన్న రోడ్లు తవ్వుకుంటూ పోయారు కదా. అక్కడ భవనాలని సగం పనులు ఆగి అయిపోయి ఆగినాయి, సగం పనులు ఆగిపోయినాయి, ఒక్క ఇటుకే లేదు 5 సంవత్సరాలు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. వైకాపా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన గడప తడితే దయచేసి ఈ ప్రశ్న అడగమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. పెన్షన్ ఇప్పుడు ఎట్లయితే ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారో ఆ విధానం మేము కొనసాగిస్తాం. దాంతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలు మీ గడప కూడా అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం నేను హామీ ఇస్తున్నా. అమ్మా, పాదయాత్రలో 3132 కిలోమీటర్లు నేను నడిచాను. మన మంగళగిరిలో కూడా నడిచాను. ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా తెలుసుకున్నాను. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం. మా దాంట్లో 6 హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ తెలుగుదేశం జనసేన అందిస్తాం. ఇంకా 5వ హామీ, చదువుకున్న బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలు ఉంటే తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మా భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాళ్ళందరూ మీకు హామీ ఇస్తున్నా. తల్లి ఆలోచించండి, ప్రతిపక్షంలోనే 29 కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. అమ్మా, ప్రతిపక్ష అభ్యర్థిగా నేను కూడా బీపీఓ కంపెనీ తీసుకొచ్చా. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటూ ఇది రచ్చ
చేస్తాడు. మేము అంతా అయిపోయిన తర్వాత ఈ పిల్లని 1 మంత్ బేబీ కాడి నుంచి 5 మంత్స్ వచ్చేదాకా రావు అని చెప్పాడనమాట. ఇంకా లాస్ట్ మేము ఏం చేయలేక వెళ్ళినా కూడా పక్క నుంచి వెళ్ళిపోయాడు. కానీ అసలు మా
పరిస్థితి చెప్తే బాధ వేస్తుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు
మళ్ళీ రీసెంట్ గా నాకు వాటర్ ప్రాబ్లం వాలంటీర్ గారిని అందరినీ అడిగామన్నమాట. అడిగితే మీకు సీఎం ఫండ్ ఏమి రావమ్మా అని చెప్పి మా ఆయన రావమ్మా సీఎం ఫండ్ డబ్బులు అన్నారు. మరి మేమేం పాపం చేస్తాం తెలియదు. పలుకుబడి ఉన్నోళ్ళు ఏమో ఇంకా వేరే విధంగా మాట్లాడుతున్నారు.
చేసి పెడతారు తల్లి.
అదే అవిద్ది.
నేను అడిగినందుకు నాపై 24.
అది కూడా లేదు. మాకు ఇద్దరు అమ్మాయిలు, మేము పని చేసుకుంటాము. గోల్డ్ వరకు మా ఆయన మామూలుగా వర్కర్ అనమాట చేస్తారు.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు కలిస్తే కదా తల్లి. 4 సంవత్సరాలు 11 నెలలు ఏనాడైనా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చారా? ఇప్పుడు బస్సు యాత్రను మొదలయ్యారు. ముఖ్యమంత్రి గారు ఇంటి నుంచి రాజధానికి వెళ్ళాలంటే హెలికాప్టర్లో వెళ్ళాడు తప్ప రోడ్డు పైన వెళ్ళాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు రోడ్డు పైన ప్రయాణిస్తే ఆరోగ్యానికి హానికరం అని. రోడ్లంతా గుంతలు మాయం చేశాడు. చూసిన రోడ్లని గుంతలు మాయం, ఆయన తెలుసు. ఆయన అద్భుతమైన రోడ్ల పైన ప్రయాణిస్తే ఆరోగ్యానికి హానికరం. హెలికాప్టర్లో వెళ్ళాడు సార్, 12 కిలోమీటర్లు హెలికాప్టర్లు వెళ్ళాడు ముఖ్యమంత్రి గారు.
ఎమ్మెల్యే గారికి అవకాశం లేదు తల్లి. అమ్మా, బాబు గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మాకు ఇది ఇవ్వండి అంటే ఇమ్మీడియట్ ఇచ్చేవారు తల్లి. ఇచ్చేదానికి మనసు ఉండాలి తల్లి, ముఖ్యమంత్రి గారికి ఆ మనసు లేదు. ఒకసారి ఓపిక పట్టి తల్లి, ఇది ఈ మధ్యనే జరిగింది కనుక మనకు 6 నెలల్లో చేసేదానికి ఛాన్స్ ఉంది. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అందించే బాధ్యత మేము తీసుకుంటాం. చలమ్మ తీసుకో. ఈ ప్రభుత్వం 117 జియో వచ్చింది, తీసుకొచ్చింది. చలమ్మ 117 జియో తీసుకొచ్చింది. ఆ జియో వల్ల స్కూల్ రేషనలైజేషన్ పేరుతో విద్యని మనం దూరం చేసింది. ఆ జియో వచ్చిన తర్వాత టీచర్ పోస్టులే లేవు అని తేల్చి చెప్పేసింది ఈ ప్రభుత్వం తల్లి. సో ముందర 117 జియో రద్దు చేయాలి, విద్య మళ్ళీ పిల్లలకి దగ్గర చేయాలి. బాబు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తానని. ఆ హామీ మేము కట్టుబడి ఉన్నాము. రిలాక్సేషన్ చేయాలి, నాకు అర్థం, అది చేస్తాం. ఇంకోటమ్మా, ప్రైవేట్ రంగంలో కూడా పెట్టుబడులు పరిశ్రమలు తీసుకురావాలి తల్లి, ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మొన్న ఇట్లా ఒక మీటింగ్కి వెళ్ళారు. నేను చేసే కార్యక్రమం కాపీ కొడదామని వెళ్ళాడు, దీనికి ఫెయిల్ అయింది. అక్కడ అపర్ణ అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ అడిగారు, పరిశ్రమలు కావాలంటే మంగళగిరి కంపెనీలు రావంట, IT కంపెనీలు కూడా రావంట తెలిసి చెప్పేశారు. ఇంకా అలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? అసలు అలాంటి పార్టీ మనకు అవసరమా అసలు? అమ్మ, కాంటినెంటల్ కాఫీ ఉంది మంగళగిరిలో, కోకా కోలా ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు పోటీ చేయాలని ఆలోచన కూడా నాకు లేదు తల్లి. అయినా కూడా ఇక్కడ IT కంపెనీలు వచ్చినాయి, తీసుకొచ్చారు. ఇప్పుడు దాదాపు వందల మంది అక్కడ పనిచేస్తున్నారు. అలా చేశాను. ముందు ముందు పరిశ్రమలు పెట్టుబడి తీసుకురావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి మా లక్ష్యం. అందుకే మేనిఫెస్టోలో చూస్తే మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు. మీరు అన్నది వాస్తవం. ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా మంది రూపాయి రూపాయి జమ చేసి లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివించారు. ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి. ఆ పిల్లలకి ఏమవుతుంది, బాధపడి గంజాయికి మద్యంకి బానిసలు అవుతున్నారు. అందుకే ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి సరే, ఆ లక్ష్యంతో మేము పనిచేస్తాం. Thank you.
గతంలో TDP తరఫున.